Hi, hello, welcome to today tomorrow. అయితే ఇప్పుడు ఇక్కడ మనం చూస్తున్నాము, జీవో నెంబ‌ర్ 1 రాజ్యాంగ వ్యతిరేకము అని చెప్పేసి tdp సభ్యులంతా కలిసి గౌరవ స్పీకర్ దగ్గరకు వచ్చి చాలా తీవ్రమైన వ్యతిరేకత నిదర్శన ప్రదర్శన చేయడం, ఈ సందర్భంగా ఒక తోపులాట దాడి జరగడం, వైసీపీకి సంబంధించిన దళిత ఎమ్మెల్యే సుధాకర్ బాబు, ఆయన సంతనూతలపాడు ఎమ్మెల్యే కావచ్చు, సుధాకర్ బాబు మీద ఆయన గాయాలు కావడం, ఇలాంటివన్నీ కొన్ని ఘటనలు జరిగినాయి. బయటకు వచ్చాక చూడండి ఒకసారి అవన్నీ మనం ఫోటోలు చూస్తే మనకేమనిపిస్తుంది అంటే, ఇక్కడ చూడండి, వీళ్ళంతా స్పీకర్ దగ్గరికి వెళ్ళి ఆయన దగ్గర దాదాపు ఆయన ముఖం మీద అడ్డుపెట్టి జీవో నెంబర్ 1 రాజ్యాంగ విరుద్ధము, ఇదంతా ఏంది, దేనికోసము అంటే ఎలాగైనా సరే మనం సస్పెండ్ కావాలి అనే ఒకానొక దురుద్దేశం. బయటకు వచ్చాక ఇది శాసనసభ కాదు గౌరవ సభ, గౌరవ శాసనసభ కాదు కౌరవ సభ, గౌరవ సభ కాదు కౌరవ సభ అన్న ఒక స్టేట్మెంట్ ఇవ్వడం, బయటకు వచ్చి మేము ఎవరిని వదిలిపెట్టము అని చెప్పేసి వార్నింగ్లు ఇవ్వడం, వరుసగా tdp లీడర్లందరూ కలిసి స్టేట్మెంట్లు ఇవ్వడం, అసెంబ్లీ మీద స్టేట్మెంట్లు ఇవ్వడం. ఒక్క మాట ఇక్కడ జీవో నెంబర్ 1 అనే ఒకనొక ఇష్యూలో ఇదే అసెంబ్లీలో అది రద్దు చేయడము అనేది అది ఉండడమే ఒక రాజ్యాంగ వ్యతిరేకమైన వ్యవహారము అన్నప్పుడు దాన్ని రద్దు చేయాలని మీరు కోరుతున్నప్పుడు మరి ఫస్ట్ మాట్లాడదాం. స్పీకర్ అనే ఒక గౌరవ స్పీకర్ మీద దాడికి తెగబడ్డం రాజ్యాంగ బద్ధమేనా అనేది వైసీపీ నేతలు అడుగుతున్న ప్రశ్న. ఇంకోటి చెప్పండి, ఇంకోటి ఉంది ఇక్కడ. జీవో నెంబర్ 1 ఎందుకు తెచ్చారు, దాని నేపథ్యం ఏంది అంటే, జీవో నెంబర్ 1ని రోడ్డు మీద రోడ్ షోలు ఇరుకు ఇరుకు రోడ్ల మీద తమ డ్రోన్ షాట్ల కోసం రోడ్ షోల్ని ఏర్పాటు చేసుకుని ఆ విజువల్ బ్యూటీ కోసం వర్క్ చేస్తే పోయిన ప్రాణాల సంఖ్య సుమారు డజన్ మంది. ఈ డజన్ మంది ప్రాణాలు పోకూడదు, ఎక్కడంటే అక్కడ షోలు ఏర్పాటు చేయకూడదు. మొన్న ఆవిర్భావ దినోత్సవం అనేది ఒకటి జరిగితే జనసేనకు సంబంధించి ఆయన అక్కడి నుంచి ఇక తన సభ వరకు వారాహి వాహనంలో రావడానికి వీలు కాక లాస్ట్కి వాహనాన్ని అక్కడ వదిలేసి మధ్యలో తన పాటికి తన కారులో వచ్చాడు. దాని అర్థమైంది, జనసందోహం మధ్య వాళ్ళని డిస్టర్బ్ చేయకుండా ఉండడం కోసమే అంత పెద్ద వ్యవహార శైలి ఒకటి సభ పెట్టారు. ఏది 34 ఎకరాల్లో. ఆ ఎకరాల్లో పెట్టడం నువ్వు పెట్టుకోండి, మీరు ఇక్కడ ఎవరన్నా వద్దన్నారా? అలా చేయాలి. కానీ ఎక్కడ పడితే అక్కడ మీ రోడ్ షో పుటప్ ఫుటేజ్ కోసం, డ్రోన్ షాట్ల కోసం మీరు ఇంతకి తెగబడ్డం, ప్రాణాంతకంగా వారిని బలిపెట్టడం. ఇప్పుడు సభ ముఖ్యమా, లేకపోతే ప్రాణాలు ముఖ్యమా? ఈ మొత్తం సభలు పెట్టేది ఎందుకు? తెలుగుదేశం పార్టీ నిజంగా వాళ్ళ కోసం, వాళ్ళ బినామీల కోసం, వాళ్ళ ఎల్లో మీడియా దండుకోవడం కోసం, వీటన్నిటి కోసం కాకుండా నిజంగా సభ ఎందుకు పెడతారు? ప్రజల కోసం, ప్రజల మేలు కోసం. ప్రజల మేలు లేకుండా అక్కడ వాళ్ళని కీడు చేసి వాళ్ళని చంపేస్తుంటే లాస్ట్కి జీవో నెంబర్ 1 కాకపోతే ఏం తెస్తారు? అది రాజ్యాంగ వ్యతిరేకం అని మీరు అన్నప్పుడు దాని ద్వారా ఈ దాని వెనక దాని బ్యాక్గ్రౌండ్లో ఉన్న సభ ద్వారా పోయిన ఒకానొక ప్రాణాల పరిస్థితి, వాటి సంఖ్య పరిస్థితి, వాటికి మీరు చేసిన ఒకానొక నష్టపరిహారం ఏంటి, దాని గురించి ఎందుకు డిస్కస్ చేయరు అసెంబ్లీలో అనేది అక్కడ వైసీపీ లీడర్లు ప్రశ్నిస్తున్న ఒకానొక విధంగా కనిపిస్తుంది. మా మీద దాడి చేశారు, ఆ ఫుటేజ్ బయట పెట్టమంటారు. ఫుటేజ్ బయట బ్రహ్మాండంగా తిరుగుతుంది, ఏం ఇబ్బంది లేదు, బయట వైరల్ అవుతోంది. మరి ఆ ఫుటేజీని చూసి మీరేం చెప్పబోతారు? బయటకు వచ్చి ఎవరిని ఒక్కరిని కూడా వదలమని వార్నింగ్ ఇవ్వడం రాజ్యాంగబద్ధమేనా? అది గౌరవ సభ కాదు కౌరవ సభ అని చెప్పి అనడం రాజ్యాంగబద్ధమేనా? ఆ తర్వాత వైసీపీ నాయకుల్ని మీరు ఆ విధంగా అక్కడ తోసి వాళ్ళని గాయాల పాలు చేయడము రాజ్యాంగబద్ధమేనా అనేది వైసీపీ నుంచి వినిపిస్తున్న ఒకానొక ప్రశ్న. నిజంగా రాజ్యాంగబద్ధమైంది ఏది? సభలో ఉండి వాళ్ళకి ఇచ్చిన సమయాన్ని తీసుకొని దాని మీద చర్చకి తెరలేపి ప్రతిపక్ష అధికార పక్షాలు ఒక్కొక్కరికొకళ్ళు చర్చోపచర్చలు చేసి ఒక మంచి అవుట్పుట్ బయటికి తీసుకోవడము అనేది నిజమైన రాజ్యాంగబద్ధం. అసెంబ్లీ ఉన్నదందుకు. అసెంబ్లీ స్పీకర్ అంటే ఏమనుకుంటున్నారు? ఒక స్పీకరు ఒకానొక మీ రోజుల్లో ఆదేశిస్తే ఇప్పటికీ రోజా అనే ఆమెని ఆ రోజుల్లో సుప్రీంకోర్టుకి వెళ్ళినా కానీ కుదరనే కుదరదు, ఆమె లోపలికి వచ్చే పరిస్థితే లేదంటే అందరూ సైలెంట్గా ఉన్నారు. కారణం ఏంటంటే స్పీకర్కు ఉన్న పవర్ అలాంటిది. ఈ రోజున స్పీకర్ మీద దాడి చేస్తే దాని పరిస్థితి ఏంది? అలా దాడి చేసి మేము సస్పెండ్ అయ్యి బయటకు వచ్చి ఏదంటే అది మాట్లాడి అలజడి సృష్టించి జనాల్లో ఒక వైపరీత్యం తీసుకొచ్చి దీన్ని నిజమైన గౌరవ సభని, ప్రజలు ఎన్నుకున్న దాన్ని కౌరవ సభ అని అనడము ఎంతవరకు రాజ్యాంగబద్ధం, అలా అనొచ్చా అనేది ఇప్పుడు ఒక హాట్ టాపిక్. దీని గురించే డిస్కషన్ జరుగుతుంది. దీని వెనక కూడా ఒక కుట్ర ఉంది అనేది వైసీపీ లీడర్లు అంటున్నమాట. ఈ మాటలకి tdp లీడర్లు వాళ్ళ యొక్క సమాధానం ఎలా ఉంటుంది అంటే ఆల్రెడీ వాళ్ళు చెప్పాల్సిందంతా చెప్పేశారు బయటకు వచ్చి. నేను లేను, నేనున్నాను, అక్కడ అట్ట జరిగింది, ఇక్కడ ఇట్ట జరిగింది, కావాలని మమ్మల్ని ఇది చేశారు, అది చేశారు. లాస్ట్కి ఇదంతా ఒక సస్పెన్షన్ కోసం జరిగిన ఒక సస్పెన్స్తో క్రియేట్ అయిన ఏ సస్పెన్స్ లేని ఒక unsuspensional drama. That's it.
Hi friends, మా 2day2morrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.